వెయ్యి ఏడు వందల యాభై రూపాయల వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం తీసుకునే దానికి మేము పదమూడు వేల కోట్లు కట్టాలా? పదమూడు వేల కోట్లు మేము కట్టాలా? ఇది న్యాయమా అని అడుగుతున్నాం. అదేదో అడుగుంటే మేమే ఇచ్చాం కదా పద వెయ్యి ఏడు వందల యాభై కోట్లు తలా డబ్బులు వేసుకొని, అంటే ఎనిమిదింతలు కట్టాం. ఈరోజు మేము ఎనిమిదింతలు నువ్వు తీసుకున్న లంచానికి ఎనిమిదింతలు మేము కడుతున్నాం. ఇంకా కూడా అన్ని కంపెనీల్లో ఏ ఏ లంచాలు తీసుకున్నారో కూడా బయటికి రావాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ వాస్తవాలు. ఇంకో విషయం, ఈరోజు అంకుల్ ట్రంప్, అమెరికన్ ప్రెసిడెంట్, కాబోయే అమెరికన్ ప్రెసిడెంట్ అంకుల్ ట్రంప్, మేము మనవి చేస్తున్నాం. ట్రంప్ అంకుల్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ట్రంప్ అంకులే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ లాక్కోబోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయండి. ఇక్కడ జైల్లో పెడితే వాడు ఏదో ఒకటి చేస్తాడు, అమెరికా జైల్లో వేస్తే బయటకు కూడా రాలేడు అనుకునే విషయం మాకు తెలుసు. కాబట్టి ట్రంప్ అంకుల్ అంకుల్ ట్రంప్ దీని మీద స్పీడీగా దీని వ్యవహారం ఒక కొలిక్కి వచ్చేటట్టు, తప్పు చేశాడా లేదా అనే విషయం పక్కన పెడితే తప్పు చేశాడని ఎఫ్బిఐ చెప్తుంది. ఎఫ్బిఐ తప్పు చెప్పదు. It's one of the best most perfect institutions in the world. ఈరోజు ఎఫ్బిఐ కానీ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్లో. అంటే అంత గౌరవం ఉంది ఎఫ్బిఐకి ప్రపంచ స్థాయిలో. ఈరోజు ఎఫ్బిఐ ఏమన్నా మాట చెప్పిందంటే దానికి అందరూ ఓహో ఇది నిజమే, ఇది కరెక్టే, వాళ్ళు ఊరికే చెప్పరు, వాళ్ళకుండే టెక్నాలజీ వాడి వీళ్ళు కాన్వర్జేషన్స్ కూడా రికార్డ్ చేశారని అనుమానం మాకు అందరి మీద ఉందని కూడా నేను మనవి చేస్తాను. ఎస్, ఈరోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వాలి, స్పీడీ జస్టిస్ రావాలి. దొంగ ఎంతెంత తిన్నాడు ఇది ఒకటే కాదు, మిగతా విషయాల్లో ఎంతెంత దొంగతనం చేశారు. ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదండి, ఇది ఓన్లీ చిన్న గోరంత లంచం, బిందంత లంచం తిన్నాడు, వేల కోట్లు తిన్నాడు, అవి కూడా బయటికి రావాలని నేను మనవి చేస్తాను. ఏమయ్యా, సఖీతో అగ్రిమెంట్ చేస్తారు మీరా? లంచం ఇచ్చినోడితో మీకు సంబంధం లేదా అని సాక్షి పేపర్లో రాస్తారు. తిక్కనాయళ్ళారా, సఖీతో సంబంధం లేకపోతే మూడు సార్లు ఎందుకు గెలిచారని మేము అడుగుతున్నాం. మూడు సార్లు గౌతమ్ అదానీని కలవాల్సిన అవసరం ఏమొచ్చింది సీక్రెట్గా అనే విషయం కూడా సమాధానం చెప్పాలి. ఇంకొకటి, దొంగ దొరికాడు. అదేందా ఎడు ఎడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం, ఎడుగుంటి సంధి వీధి నుంచి మొదలైన ప్రయాణం అంతర్జాతీయ స్థాయిలో ఒక దొంగగా చిక్రి చిత్రీ.